హలో అండి, welcome back to Orissa Ruchulu. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను కూడా బాగున్నానండి. ఈరోజు మన కిచెన్లో టేస్టీ రెసిపీ ఏంటంటే, ఈరోజు అయితే మనం చిన్నప్పుడు ఎంతో ఇష్టంగా తినేవాళ్ళం కదండి పప్పు chegodilu. అలాంటి pappu chegodilu ఎలా చేసుకోవాలో ఈ వీడియోలో అయితే చూపిస్తున్నానండి. చాలా సింపుల్గా ఇంట్లోనే చేసుకోవచ్చు, చాలా టేస్ట్గా అయితే ఉంటాయి. చిన్నపిల్లలు ఉన్న ఇంట్లో అయితే ఇలా చేసి పెడితే చాలా ఇష్టంగా తింటారండి. మన చిన్నప్పుడు అయితే బడ్డీ కొట్లలో కొనుక్కొని తినేవాళ్ళం కదండి. కానీ ఇప్పుడున్న పరిస్థితుల్లో చిన్నపిల్లలకి ఏదైనా సరే ఇంట్లో చేసి పెడితేనే ఆరోగ్యానికి చాలా మంచిదండి. ఇంకా లేట్ చేయకుండా వెంటనే వీడియో మొత్తం చూసేయండి. చూసి మీకు నచ్చినట్టయితే లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీటిని ఇంట్లో మీరు కూడా ఒకసారి ట్రై చేయండి, చాలా బాగుంటాయి. ఇప్పుడైతే వీడియోలోకి వెళ్ళిపోదాం. దీనికోసం ముందుగా అయితే శనగపప్పును నానబెట్టుకోవాలండి. నేనైతే ఇక్కడ ఒక కప్పు శనగపప్పును నానబెట్టుకుంటున్నాను. ఒక గంట సేపు నానబెట్టుకుంటే సరిపోతుందండి ఈ శనగపప్పుని. ఇప్పుడైతే స్టవ్ వెలిగించి స్టవ్ మీద వెడల్పాటి పాత్రను పెట్టుకోవాలి. పెట్టుకొని ఇందులోనే మూడు గ్లాసుల వరకు నీళ్లు వేసుకుంటున్నాను. నీళ్లు వేసుకొని ఇందులోనే రుచికి సరిపడా ఉప్పు, అలాగే మీరు తినగలిగేంత కారం వేసుకోండి. నేనైతే ఇక్కడ కొద్దిగానే వేసుకుంటున్నాను. కారం ఎక్కువైతే పిల్లలు తినరు కదండి, అందుకని కొద్దిగా కారం వేసుకుంటున్నాను. అలాగే రెండు టేబుల్ స్పూన్ల నువ్వులు వేసుకుంటున్నాను. కొద్దిగా ఫుడ్ కలర్ వేసుకుంటున్నానండి. ఇవన్నీ వేసుకొని ఈ నీళ్ళని ఒకసారి బాగా కలుపుకోవాలి. కలుపుకొని బాగా మరిగించుకోవాలి. ఈ నీళ్లు బాగా మరిగాక ఇందులోనే మనం ఏ గ్లాస్తో నీళ్లు తీసుకున్నామో అదే గ్లాస్తో మూడు గ్లాసుల వరకు బియ్యం పిండిని వేసుకోవాలి. వేసుకొని ఈ పిండి మొత్తాన్ని ఒకసారి బాగా కలుపుకోవాలి. పిండి మొత్తాన్ని ఇలా కలుపుకొని దీన్ని అయితే మూత పెట్టుకొని చల్లార్చుకోవాలి. ఈ పిండి చల్లారాక ఒక పళ్ళెంలో అయితే వేసుకోవాలి. వేసుకొని దీన్ని అయితే ఉండల్లా చుట్టుకోవాలండి. మొత్తం పిండిని కూడా కొద్ది కొద్దిగా నీళ్లు వేసుకుంటూ ఉండల్లా చుట్టుకోవాలి. ఇలాగైతే మొత్తం పిండిని ఉండల్లా చుట్టుకొని దీన్ని అయితే ఒక పాత్రలో వేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడైతే చేతికి కొద్దిగా ఆయిల్ రాసుకొని ఈ ఉండల్ని అయితే చిన్న చిన్న ఉండల్లా చేసుకోవాలండి. ఇలా కొద్దిగా పిండి ముద్దను తీసుకొని చిన్న చిన్న ఉండల్లా చేసుకోవాలి. చేసుకొని ఒక ప్లేట్లో అయితే వేసుకోవాలి. అలా అయితే మనకి చేగోడలు చేసుకోవడానికి ఈజీగా ఉంటుందన్నమాట. చూడండి, ఇక్కడ చూపిస్తున్నట్టు ఇలాగైతే ఉండల్లా చేసుకోవాలి. చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడైతే ఒక చపాతీ పీట కానీ లేదంటే ఒక పళ్ళాన్ని బోర్లా పెట్టి తీసుకోవాలి. ఇలా నేనైతే చపాతీ పీట తీసుకున్నానండి. తీసుకొని ఒక ఉండని తీసుకోవాలి. తీసుకొని ఇలా చేగోడల్లా చేసుకోవాలి. శనగపప్పు అయితే గంట నానిన తర్వాత కాటన్ క్లాత్లో వేసుకొని ఇలా పక్కన పెట్టుకోవాలి. కాటన్ క్లాత్లో వేయడం వలన దానిలో ఉన్న వాటర్ అంతా ఇంకేస్తుంది అనమాట. ఇలాగైతే చేగోడాలన్నీ చుట్టుకోవాలండి. చేగోడాలన్నీ కూడా ఇలాగే చుట్టుకోవాలండి. చాలామందికి అయితే ఇలా చేసుకోవడం రాదనమాట. చేగోడాలన్నీ విరిగిపోతూ ఉంటాయి. అలా విరిగిపోతున్నప్పుడు ఏం చేయాలంటే ఒక కాటన్ క్లాత్ తీసుకొని అయితే ఇలా చేగోడాలను అయితే చుట్టుకోవాలండి. చూడండి, ఇక్కడ చూపిస్తున్నట్టు కాటన్ క్లాత్లో అయితే ఇలా పప్పు వేసుకొని ఈ విధంగా చేసుకుంటే అస్సలు విరగకుండా చేగోడాలన్నీ పర్ఫెక్ట్గా వస్తాయన్నమాట. చూడండి ఎంత చక్కగా వచ్చిందో చేగోడం అయితే. ఇలాగే అన్ని చేగోడాలని చేసుకొని ఒక క్లాత్లో ఇలా అయితే వేసుకోవాలండి. రెండు సార్లకు ఫ్రై చేసుకునేలా అవ్వగానే ఫ్రై చేసుకోవాలండి. మొత్తం చేసుకొని ఫ్రై చేసుకోవాలనుకుంటే విరిగిపోతాయి అన్నమాట ముందు చేసుకునేవి. అందుకనే రెండు వాయిలు అయ్యేసరికి ఫ్రై చేసేసుకోవాలి. నేనైతే ఇక్కడ ప్లేట్లో చూపించినన్ని అవ్వగానే ఫ్రై చేసుకుంటున్నానండి. ఫ్రై కోసమని డీప్ ఫ్రైకి ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేసుకుని ఆయిల్ వేడెక్కాక రెడీ చేసి పెట్టుకున్న చేగోడాలను అయితే వేసుకోవాలండి. చేగోడాలను అయితే ఒక్కొక్కటిగా వేసుకోవాలి. ఒక్కసారిగా వేసుకుంటే విరిగిపోతాయి, అందుకనే ఒక్కొక్కటిగా వేసుకోవాలి. ఎన్ని పడితే అన్ని వేసుకోవాలండి. అలాగే డీప్ ఫ్రైకి ఆయిల్ పెట్టుకున్నప్పుడు లోతైన కడాయి పెట్టుకోవాలి. లోతైన కడాయి పెట్టుకొని సగం వరకు మాత్రమే ఆయిల్ వేసుకోవాలండి. ఇంకా పైకి వేసుకుంటే చేతికి అయితే వచ్చేస్తుంది అనమాట చేగోడాలు ఫ్రై అయినప్పుడు. ఇలా ఎన్ని చేగోడాలు పడితే అన్ని చేగోడాలు వేసుకోవాలి. వేసుకోగానే కలుపుకోకూడదండి, కొద్దిగా ఫ్రై అయిన తర్వాత కలుపుకోవాలి. చూడండి ఇక్కడ చూపిస్తున్నట్టు కొద్దిగా ఫ్రై అయిన తర్వాత ఇంకో పక్క తిప్పుకొని ఫ్రై చేసుకోవాలి. చేగోడాలు వేసుకున్న వెంటనే సిమ్లో పెట్టుకుని ఫ్రై చేసుకోవాలండి. కొద్దిగా ఫ్రై అయిన తర్వాత మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని ఫ్రై చేసుకోవాలి. చివరి వరకు సిమ్లో ఫ్రై చేసుకుంటే ఆయిల్ అంతా పీల్చేస్తాయండి. అందుకనే ఫస్ట్లో అయితే సిమ్లో పెట్టుకుని ఫ్రై చేసుకొని కొద్దిగా ఫ్రై అయిన తర్వాత హైలో పెట్టుకోవాలి. ఇలా రెండు వైపులా ఎర్రగా ఫ్రై చేసుకొని చేగోడాలను అయితే ఇలా తీసుకోవాలండి. ఇలా పుల్లతో తీసుకుంటే ఈజీగా ఉంటుంది. ఇలాగే మొత్తం అన్ని చేగోడాలని కూడా ఫ్రై చేసుకోవాలి. ఇక్కడైతే నేను మూడు గ్లాసుల బియ్యం పిండి తీసుకున్నానండి. దానికి నేను ఒక కప్పు శనగపప్పుని మాత్రమే నానబెట్టుకున్నాను. రెండు కప్పుల శనగపిండి పడుతుంది, కానీ నేనైతే ఒక కప్పే నానబెట్టుకున్నాను అనమాట. మిగతాది వచ్చేసి నేను నువ్వుల చేగోడాలు అయితే చేస్తున్నానండి. ఇలా నువ్వులు వేసి చేగోడాలని చేసుకుంటున్నాను. పిండి కలుపుకునే విధానం అంతా ఒకటేనండి. కాకపోతే శనగపప్పు వేసుకుంటే పప్పు చేగోడాలు, లేదంటే ఇలా నువ్వులు వేసుకుని చేసుకుంటే నువ్వు చేగోడాలండి. ప్రాసెస్ అంతా ఒకటేనండి. ఇలా మనం ఏది నచ్చితే అది వేసుకొని చేసుకోవచ్చు. కాకపోతే శనగపప్పు వేసుకున్నట్టయితే ఒక గంట ముందే నానబెట్టుకోవాలి. నువ్వులైతే ఇలా డైరెక్ట్గా వేసుకోవచ్చండి. లేదు మీకు శనగపప్పు చేగోడాలే కావాలంటే మూడు గ్లాసుల బియ్యం పిండికి రెండు కప్పుల శనగపప్పు అయితే పడుతుంది. అంతేనండి, చాలా సింపుల్గా పప్పు చేగోడాలు అలాగే నువ్వు చేగోడాలు చాలా ఈజీగా చేసుకోవచ్చు. మీరే చూసారు కదండి, చాలా సింపుల్గా నేను ఎలా చేసుకున్నానో. చాలా అంటే చాలా ఈజీ అండి. మీరైతే తప్పకుండా ఒకసారి ట్రై చేయండి, చాలా టేస్టీగా అయితే ఉంటాయి. చిన్నపిల్లలు అయితే చాలా ఇష్టంగా తింటారండి. మీరైతే ఒకసారి తప్పకుండా ట్రై చేయండి. ట్రై చేసి ఎలా వచ్చిందో నాకైతే కామెంట్ చేయండి. అలాగే నేను చేసిన ఈ పప్పు చేగోడాలు నువ్వు చేగోడాలు మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మళ్ళీ ఇలాంటి మంచి టేస్టీ అయిన రెసిపీతో నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. Bye friends.